ఒక అబ్బాయి కామెంట్ పెట్టాడండి, ఆ కామెంట్ కూడా మెన్షన్ చేస్తాను చూడండి. రాజాసాబ్లో కొన్ని సీన్స్ అనేటివి కట్ చేశారు కదా భయ్యా, దాని గురించి అప్డేట్ చేయాలని చెప్పారు. మా తమ్ముడు, నేను ఇంతకుముందు చెప్పాను తమ్ముడు, నువ్వు మహేష్ బాబు ఫ్యానే కదా, సో నేను ఇంతకుముందు చెప్పా, ఇంతకుముందు వీడియోలో చెప్పా ఏవేవి సీన్స్ అనేటివి కట్ చేశారు, కట్ చేయలేదని చెప్పి ఆల్రెడీ చెప్పా. సో ఈ వీడియోలో కూడా చెప్తాను, నీకోసం బాగా విను. ప్రభాస్ గారు చుట్ట తాగుతారు కదా, ముసలి గెటప్ ఉంటుంది, ఓకేనా, ఓల్డ్ గెటప్, దాన్ని కట్ చేశారు. సో లాస్ట్లో దాంట్లో మీరు ట్రైలర్ చూసినట్టయితే లాస్ట్లో జోకర్ గెటప్ ఉంటుంది కదండి. సో ఆ గెటప్ వచ్చి నెక్స్ట్ పార్ట్ ఉంటుంది, అంటే నెక్స్ట్ పార్ట్లో చూపిస్తారంట, అంటే సెకండ్ పార్ట్లో చూపిస్తారంట ఆ యొక్క జోకర్ గెటప్. ఆ యొక్క జోకర్ గెటప్ అనేది ఎలా ఉంది, ఎలా వచ్చింది, అసలు జోకర్ గెటప్ ఎదురుగా ఎవరుండారు, ప్రభాసే ఉండేది, యువతల సైడ్ ప్రభాసే, అవతల సైడ్ ప్రభాసే అనమాట. ఇద్దరిద్దరు మొహమొహాలు చూసుకుంటారనమాట జోకర్ గెటప్ వచ్చినప్పుడు. అది లాస్ట్లో, అది సెకండ్ పార్ట్లో ఉంటుందన్నమాట. ఈ చుట్ట తాగేది ఉంటుంది కదండి ఓల్డ్ గెటప్ ప్రభాస్ గారిది, అది సంక్రాంతికి రీలోడ్ వర్షన్లో వదులుతారనమాట. సో ఆల్రెడీ ఇది నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను తమ్ముడు, అది నువ్వు వినలేదనుకుంటా నాకు తెలిసి. అంతకు మించి ఇంకేం లేదండి, సినిమా అనేది యాజ్ టీజ్ అనమాట. ఇంకా రీలోడ్ వర్షన్ కూడా పోతారో పోరో, ఎందుకంటే ఒక పెద్ద పాన్ ఇండియా హీరోకి ఈ విధంగా ప్రీమియర్ షో పడంగానే నెక్స్ట్ డే అనేది అసలు బ్యాడ్ టాక్ అనేది వచ్చింది. మరి బాలకృష్ణ గారు కూడా ఈ విధంగా రాలి అసలు. మరి హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి నమస్తే అండి. సో ఈ యొక్క వీడియోలో బాలకృష్ణ గారి అప్కమింగ్ మూవీ ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, NBK 111 అనే మూవీ ఈయన తీస్తున్నాడు. సో ఈ యొక్క మూవీ అనేది ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అని చెప్పి ఒక రూమర్గా మిగిలిందనమాట. దీనికి సంబంధించి అనేక రకాల కథలు అనేటివి అనుకున్నారనమాట. అలాగే రాజాసాబ్ మూవీ గురించి సోషల్ మీడియాలో భయంకరంగా ఒకటైతే వైరల్ అవుతుంది, దాని గురించి కూడా మాట్లాడుకుందామండి, జస్ట్ ఫన్గా, ఓకేనా. ఓన్లీ ఈ యొక్క వీడియోని ఎంటర్టైన్మెంట్ వరకే చూడండి, ఎవరు దీన్ని మిస్లీడింగ్ చేయొద్దు, నేను మిస్లీడింగ్ చేయను కూడా. చూస్తున్నట్లయితే NBK 111 అనే మూవీని ఈయన తీస్తున్నాడు అనమాట. సో ఈ యొక్క మూవీ అనేది ఇప్పటిది కాదు, ఒక 2-3 సంవత్సరాల క్రితందే అనమాట. సో ఈయన 2-3 సంవత్సరాల క్రితందే అనుకున్నాడు కాబట్టి ఈ యొక్క మూవీ అనేది ఒక అఫీషియల్గా పోస్టర్స్ అనేటివి కూడా రివీల్ చేశారు, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఓకేనా. సో దీనికి ఫస్ట్ పొలిటికల్గా అనుకున్నారు, తర్వాత హిస్టారికల్గా అనుకున్నారు, తర్వాత ఒక వే ఆఫ్ థింకింగ్లో కథ అనుకున్నారంట. అవన్నీ ఏం సెట్ అవ్వక బడ్జెట్ అనేది బడ్జెట్ ప్రాబ్లమే ఇక్కడ. సో వాళ్ళకి ఇంత ఇవ్వాలి, వీళ్ళకి ఇంత ఇవ్వాలి, సెట్స్ అనేటివి భారీగా అవుతుంది అని చెప్పి మేబీ ఈ యొక్క హిస్టారికల్ సినిమాని తీసుకోండి. సో దానికి ఖర్చు అనేది బాగా అవుతుంది, ఆల్రెడీ మీకు తెలిసిందే కదా. సో హిస్టారికల్ స్టోరీ అంటే ఈ యొక్క బ్యాక్గ్రౌండ్లో సెట్స్ అనేటివి భారీగా కనిపించాలి కాబట్టి సో ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది, దానికి తగ్గట్టుగానే స్టోరీ కూడా ఉండాలన్నమాట. మరి మన బాలకృష్ణ గారు దానిలో లీనమైపోతాడు, కానీ డైరెక్టర్ని బట్టి ఉంటుంది ఇంకా, ఓకేనా. సో మరి ఆ యొక్క స్టోరీని పక్కన ఎందుకు పెట్టేశారో ఏంటో తెలియట్లేదు.
ఈ యొక్క మాస్ మసాలా లాంటి ఒక స్టోరీని అయితే తీసుకున్నారనమాట, మాస్ మసాలా లాంటి. సో ఇంకా చెప్పాలంటే మాస్గా ఉండబోతుంది. ఆల్రెడీ హిస్టారికల్ స్టోరీ అంటే అఖండ తాండవంలో నార్మల్గా పౌరాణిక సినిమా అనేది ఈయన చేసేసాడు, ఓకే, అక్కడికి క్లారిటీ. మళ్ళీ హిస్టారికల్ స్టోరీ అంటే అది ఏ రీతిలో తీసుకొని వస్తారనేది కానీ జనాలు దాన్ని ఆచరిస్తారో లేదో తెలియదు కదా. సో ఫస్ట్ అఖండ 2, 1 వచ్చేసింది, క్లారిటీ అయిపోయింది అక్కడికి. సో ఇప్పుడు హిస్టారికల్ స్టోరీ అంటే మళ్ళీ అదే విధంగా వస్తుంది అని చెప్పి జనాలలో ఒక ఇబ్బంది అనేది కూడా జరుగుతుంది. అన్ని రకాలుగా ఆలోచించి వీళ్ళు వద్దనుకున్నారేమో అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే దీన్ని మాస్ మసాలాగా ఎక్కిస్తున్నారు కాబట్టి బాలకృష్ణ గారు ఈ యొక్క NBK 111 కన్నా నెక్స్ట్ వచ్చే ఆదిత్య 369 అని చెప్పి ఒక మూవీ ఉంది, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళు ఆదిత్య 111 999 అని చెప్పి పిలుస్తున్నారు అనమాట. మళ్ళీ వచ్చే రైతు అనే మూవీ తీస్తున్నారు అనమాట. ఓకే, ఈ యొక్క ఆదిత్య 999లో బాలకృష్ణ గారి కొడుకు ఎవరైతే ఉన్నారో మోక్షజ్ఞ, అతను కనిపిస్తాడు అనమాట. ఓకేనా, ఇవన్నీ ఆల్రెడీ ఈ వీడియోలో చెప్పాను. కానీ ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు వస్తున్నారనమాట, కొత్త వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. రాజా సాబ్ విషయంలో ఇప్పుడు పెద్ద ఆగ్రహం అనేది మొదలైందండి. సో అది పనిగా ఆయన ఏం చెప్పాడో ఆల్రెడీ మీకు తెలిసిందే. సినిమా అనేది బాగోలేకపోతే ఏం చేయాలో అని చెప్పి స్టేజ్ మీద, ప్రీ రిలీజ్ స్టేజ్ మీద ఆల్రెడీ ఏం చెప్పాడో మీరు ఆల్రెడీ వినే ఉంటారనమాట. సో ఇంకా అందరూ ఇంటికి బయలుదేరి ఉంటారు, చూడాలి అది ఏం జరుగుతుందో ఏంటో అని. మారుతి గారిని ట్రోల్ చేసే అవకాశం ఉంది ఈ దెబ్బతో, ఎందుకంటే ఫ్యాన్స్ భయంకరంగా అస్సలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే అంత పెద్ద కలెక్షన్స్ అనేటివి బాగా వచ్చాయి. మళ్ళీ ప్రీ రిలీజ్ షోస్కి కలెక్షన్స్ అనేటివి బాగా వచ్చాయి, అంటే అఖండ కన్నా ఎక్కువ వచ్చాయి, ఇబ్బంది ఏం లేదు. కానీ టాక్ అనేది మారిపోయింది అనమాట. అక్కడ అసలు నాకే నవ్వు వస్తుంది. అసలు ఎలా ఒప్పుకున్నాడు ప్రభాస్ రాజు గారి, ఉప్పలపాటి ప్రభాస్ రాజు గారు అసలు ఎలా ఒప్పుకున్నాడు ఈ యొక్క స్టోరీని, ఏ విధంగా ఒప్పుకొని తీశాడు అనేది తెలియట్లేదు అనమాట. ఇంకా అసలు వాళ్ళైతే ఎటువంటి అబ్జెక్షనే లేదు. అసలు కనిపిస్తే ఏం చేస్తారో ఏంటో తెలియదు. కానీ ట్రోలింగ్ అనేది మొదలైంది ఇప్పుడు ప్రస్తుతానికి మన అతని మీద, మారుతి మీద. సో నిజంగా అండి, అంత పెద్ద బడా హీరోకి ఇప్పుడు అఖండ 2 విషయంలో కూడా తీసుకోండి మీరు. ఇప్పుడు అఖండ 2 వచ్చింది, ప్రీమియర్ షోస్ పడ్డాయి, ఓకే, తక్కువగానే వచ్చింది అనుకున్నాం, ఓకేనా. 2-3 రోజుల దాకా జనాలు కన్ఫ్యూజన్లో ఉండేరు. అది ఎలా అంటే సినిమా అనేది బాగుందా బాగాలేదా, ఏంటి ఆ సీన్స్ ఏంటి అంత హై లెవెల్లో ఉన్నాయి, సో అసలు ఏం జరుగుతుంది, కొంతమంది బాగాలేదని చెప్తున్నారు, కొంతమంది బాగుందని చెప్తున్నారు, అసలు ఎవరి మాట నమ్మాలి అని అనేది తెలియలే జనాలకి. సో అక్కడికి వెళ్ళారు, చూశారు, వాళ్ళందరికీ నచ్చింది, వచ్చారు. ఇప్పుడు రాజాసాబ్ విషయంలో ఒరే బాబు అఖండానే మేలురా ఇప్పుడు ప్రస్తుతానికి అని అంటున్నారు అనమాట. ఇప్పుడు అంటే ఈ దీని మీద ఉన్న బ్యాలెన్స్, దీని మీద ఉన్న హైప్ మొత్తం ప్రభాస్ ఫ్యాన్సే అంటున్నారు డైరెక్ట్గా. దీని మీద ఉన్న హైప్ మొత్తం ఇటు షిఫ్ట్ అయ్యిందనమాట. ఇటు అఖండ 2 మీద షిఫ్ట్ అయ్యిందనమాట. మేబీ అఖండ 2 విషయంలోకి వస్తే ఇంకా అఖండ 2కే వెళ్తారు చాలామంది. ఇంకా అక్కడ క్లారిటీగా తెలుస్తుంది. ఎందుకు మనశంకర్ వరప్రసాద్ ఆ మూవీ వస్తుంది. సో ఆ మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి కూడా రివ్యూ అనేది ఇస్తాను నేను నెక్స్ట్ మూవీ చూసిన తర్వాత నెక్స్ట్, ఓకేనా? సో ఇప్పుడు ప్రస్తుతానికైతే అఖండ అయితే పైకి వచ్చేసింది అనమాట. దాంట్లో మటుకు అబ్జెక్షనే లేదు. ఈ రాజాసాబ్ విషయంలోనే చాలా డేంజర్గా ఉంది బయట పబ్లిక్ టాక్ అనేది. ఆడ ఎవడైనా కానీ ఏదన్నా రూమర్గా మాట్లాడితే, ఏదన్నా కానీ ఇది చేస్తే ప్రభాస్ ఫ్యాన్స్ ఒప్పుకునేటట్లేరు అసలు, భయంకరంగా ఉన్నారు. అసలు మారుతి గారు కనిపిస్తే ఏం చేస్తారో ఏంటో తెలియదు కానీ వేరే లెవెల్లో ట్రోలింగ్ అయితే మొదలవుతుంది అనమాట. సో చూడాలండి, అప్డేట్స్ అనేటివి ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇక ఈ మూవీ అనేది వస్తుంది కాబట్టి బాలకృష్ణ గారి గురించి ఎటువంటి అప్డేట్ అయితే ఇంతవరకు రాలేదండి. సో అప్డేట్స్ అయితే ఇవే, ఓకేనా? కొత్త మూవీ చేస్తున్నాడని చెప్పి రివీల్ అయితే చేశారు ఆల్రెడీ. అఫీషియల్గా పోస్టర్ మీరు చూసే ఉంటారనమాట. ఆ యొక్క పోస్టర్ కూడా హిస్టారికల్గా వదిలేరనమాట. సో దాన్ని పక్కన పెట్టేశారు. ఆ పోస్టర్ని అసలు ఎందుకు రివీల్ చేశారో, అసలు మళ్ళీ ఆ స్టోరీని ఎందుకు పక్కన పెట్టేశారో ఏంటో తెలియట్లేదు. సో ఎందుకు రివీల్ చేయడం, ఎందుకు పోస్టర్ని మళ్ళీ ఆ స్టోరీని ఎందుకు మార్చడం, అసలు ఇవే కదా జనాలకి నచ్చని పనులు. సో బాలయ్య గారు బాబు ఫ్యాన్స్కి కూడా ఇవే ఇలాంటి పనులే నచ్చవు అనమాట. ఈ పోస్టర్ని ఎందుకు రిలీజ్ చేయాలి, మళ్ళీ ఎందుకు వద్దని చెప్పాలి. ఏదైనా సరే ఒకటి ఫిక్స్ అయిపోతే అక్కడికి క్లారిటీ అయిపోద్ది అనమాట. అంటే చూసేవాడికి, వినేవాడికి, పట్టేవాడికి అరే ఏంట్రా ఇది ఇన్ని స్టోరీలు అనుకున్నా, ఎటు పోతుంది ఎటు వస్తుంది. ఇప్పుడు రాజాసాబ్ విషయంలో కూడా అదే అనుకున్నారు, ఒక హర్రర్ అనుకున్నారు. లాస్ట్కి ఏమైంది, సైకలాజికల్ సినిమా తీసేశారు అనమాట. అది హర్రర్ లేదే ఏం లేదు, అదొక సైకలాజికల్ సినిమా. అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటే కొంచెం అర్థం అవుతుంది. కానీ అర్థం కాకపోతే ఇంకా మనం ఏం చేయలేము. ఎందుకంటే అది సైకలాజికల్ సినిమా కాబట్టి మైండ్ గేమ్ అనేది ఆడుతుంది అనమాట. సో ఆల్రెడీ తెలిసిందే, ప్రభాస్ గారు దాంట్లో అయితే ఒక 40 minutes అనేది ఏడుస్తాడనమాట. అది ఫ్యాన్స్కి బాగా ఎమోషనల్ అనేది కనెక్ట్ అవుతుంది. సో ఇంకా గ్రాఫిక్స్ పరంగా అవన్నీ ఏం బాగాలేవు అసలు, నాకే నచ్చలేదు. చూడంగా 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 నీరసం వచ్చేసింది సీట్లో కూర్చున్నాం అంతసేపు. ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. సో నాది వచ్చిన మన అసలు నాకు తెలిసి తీయకుండా ఉండుంటే బాగుండు. అసలు మరీ అంత పెద్ద పాన్ ఇండియా హీరోని పట్టుకొని స్టోరీని అంత లెవెల్లో చూపించి మరీ ఇంత ఇదిగా చేస్తారా, అసలు ఏం బాగాలేదు. మారుతి గారు చేసింది కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది అని చెప్పి ప్రభాస్ ఫ్యాన్స్ గారు ఆగ్రహం వ్యక్తం అనేది చేస్తున్నారు. చూడాలి ఇంకా ఏం జరుగుతుందో ఏం జరగబోద్దో సోషల్ మీడియాలో, ఓకేనా? సో ఇదండి.